హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నా పేరు సాంబశివరావు అండి. సో నేను ఎవర్ గ్రీన్ ఇన్ఫ్రాలో ప్రాజెక్ట్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు నేనున్న లొకేషన్ వచ్చేసి విజయవాడకి మణిహారమైన West bypass దగ్గర ఉన్నామండి. సో ఈ West bypass వచ్చేసి మనకి గన్నవరం చిన్న ఉడుపల్లి నుంచి విజయవాడ మీదుగా అమరావతి కాజా దాకా వెళ్తుంది. సో ఈ West bypass ఆనుకుని వచ్చిందంటే మేము ఒక సిఆర్డీఏ ప్రపోజల్ లేఅవుట్ ఇచ్చామండి. ఫేజెస్ వైజ్గా ఇస్తున్నాము. ఇది ఒక 30 ఎకరాల లేఅవుట్. సో ఇది మనకి విజయవాడకి రేపు భవిష్యత్తులో వచ్చిందంటే ఈ హైవేని బేస్ చేసుకొని మనం ఇళ్ల మధ్యన ఇస్తున్నాం కాబట్టి ఇక్కడ మంచి అప్రిషియేషన్ కూడా వస్తుంది త్వరలో. మీరు చూస్తున్నారు హైవే ఎక్స్ప్రెస్ వే అండి, ఇది గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వే ఇది. సో దీనికి నాగపూర్ ఎక్స్ప్రెస్ వే కూడా వచ్చి మనకి ఫర్దర్గా కలుస్తుంది. నేను ఇప్పుడు ఎగ్జాక్ట్గా ఉన్న లొకేషన్ వచ్చేసి Nunna West bypass అండి. సో ఇళ్ల మధ్యన వచ్చిందంటే మేము ఒక ప్రపోజల్ సిఆర్డీఏ లేఅవుట్ ఇచ్చామండి. సో దీని గురించి పూర్తి వివరాలు ఇస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి చివరి వరకు. ఇప్పుడు ఎగ్జాక్ట్గా మనం నున్న సైట్ లొకేషన్లో ఉన్నామండి. ఇప్పుడు మీరు చూస్తున్నారు ఇళ్ల పక్కన మనం ఇస్తున్న ఈ gated community housing villas project అండి ఇది. సో ఇది ఫేజెస్ వైజ్గా మనకి 100 ఏకర్స్. ప్రజెంట్ మనం వచ్చేసి ఒక 25 ఏకర్స్కి మనం ప్లాన్ రిలీజ్ చేయడం జరిగింది. సో దీంట్లో వచ్చేసి మనం 80 అడుగుల మెయిన్ రోడ్ ఇస్తున్నాము, 60 ఫీట్ 40 ఫీట్ రోడ్స్ ఇస్తున్నాము. ఎగ్జాక్ట్గా మీరు చూస్తున్న నా రైట్ సైడ్ వచ్చేసి మీకు ఇందాక మనం నుంచున్న Vijayawada West bypass. సో దానికి ఎగ్జాక్ట్గా వచ్చింది మనం పక్కన ఇస్తున్నామండి. ఇది ఫేజ్ 1 కింద మనం 25 ఏకర్స్ ఇస్తున్నాము. ఫేజ్ 2 కింద వచ్చిన మనము West bypass నుంచి కనెక్టివిటీ ఇస్తున్నాము. ఇందులో మీకు వచ్చేసి 150 గజాల నుంచి మనకి బిట్స్ స్టార్ట్ అవుతున్నాయి. ఈ బిట్స్ కూడా మనకు వచ్చిందంటే ఎగ్జాక్ట్గా మనం అఫోర్డబుల్ ప్రైస్లో మనం ఇస్తున్నాం. ఇళ్ళ పక్కన అపార్ట్మెంట్స్ పక్కన 24,000 అండి ప్రజెంట్ ప్రీ లాంచింగ్ ఆఫరు. ఈ ప్రైస్ కూడా మీకు వచ్చేసి జూన్ 4 వరకే అండి ఉంటుంది. తర్వాత కంపెనీ వాళ్ళు దీన్ని ఇంక్రీజ్ చేయబోతున్నారు. దీంతో పాటు మనకు వచ్చేసి అంటే ఇది సిఆర్డీ లేఅవుట్ కాబట్టి మనకి బ్యాంక్ లోన్ సదుపాయం కూడా ఉంటుంది. 16,000 వరకు మనకు వచ్చిందంటే బ్యాంక్ లోన్ వస్తుంది. ఇందులో మీకు వచ్చేసి అన్ని డెవలప్మెంట్స్ వచ్చిందంటే హై ఎండ్ ఉంటున్నాయి. నెక్స్ట్ జనరేషన్కి కావాల్సిన అన్ని వసతులు దీంట్లో మనకి కల్పిస్తున్నారు కంపెనీ వాళ్ళు. ఇందులో మనం వచ్చిందంటే ఒక గేటెడ్ కమ్యూనిటీ కాబట్టి అన్ని వసతులతో కూడిన క్లబ్ హౌస్ ఇస్తున్నారు. ఈ క్లబ్ హౌస్లో మీకు వచ్చేసి swimming pool, gym, indoor games, guest rooms కూడా ఇస్తున్నారు. వీటితో పాటు ఒక టెంపుల్ని కూడా మనం వచ్చిందంటే ఫస్ట్ టైం మీకు సిఆర్డీ లేఅవుట్స్లో ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. దీంతోపాటు ఇంటర్నేషనల్ గురుకుల్ స్కూల్ కూడా దీంట్లో కంపెనీ వాళ్ళు సైట్ అలాట్ చేస్తున్నారు. ఇది mega gated community housing villas project. So దానివల్ల ఏంటంటే మేము మొత్తం సైట్ ఏరియా మొత్తం మేము వచ్చిందంటే గ్రావెల్ ఫిల్లింగ్ చేస్తున్నామండి, ఒక 3 ఫీట్ హైట్. సో దీనివల్ల వచ్చిందంటే కంపెనీ వాళ్ళు కూడా మీకు ఎంత కమిట్మెంట్గా ఉన్నారు ఈ డెవలప్మెంట్స్ మీద కూడా మీరు ఒకసారి సైట్ విజిట్ చేసినప్పుడు మొత్తం మేము క్లియర్గా చూపిస్తాము. దీంతో పాటు మీకు వచ్చిందంటే చుట్టుపక్కల మనకి వాకబుల్ డిస్టెన్స్లోనే స్కూల్స్, వీటితో పాటు ఇంజనీరింగ్ కాలేజెస్ వచ్చేసిందంటే మనకి మీకు నేను చూపిస్తున్న లొకేషన్కి ఎగ్జాక్ట్గా రైట్ సైడ్ వచ్చిందంటే 5 మినిట్స్ దూరంలో ఉంటాయండి. వీటితో పాటు మనకి West bypass పక్కనే మనకు వచ్చిందంటే ఇండస్ట్రియల్ కారిడార్గా గోడౌన్స్, రిలయన్స్, ఫ్లిప్కార్టు, అమెజాను, వీటి బ్రిటానియా గోడౌన్స్. ఇంకా వాటితో పాటు వచ్చిందంటే విజయవాడకి మనకు వచ్చిందంటే కాళేశ్వరం మార్కెట్ మీకు అందరికీ ఐడియా ఉండి ఉంటుంది. ఆ కాళేశ్వరం మార్కెట్ కూడా జస్ట్ మా వెంచర్కి యువతలు వచ్చిందంటే మేము బైపాస్ యువతలు ఉన్నాము. బైపాస్ అవతల మీకు వచ్చేసేసి కాళేశ్వరం మార్కెట్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అది కూడా మేము సైట్కి వచ్చినప్పుడు చూపించడం జరుగుతుంది. సో మెగా గేటెడ్ కమ్యూనిటీస్తో పాటు ఉండటం వల్ల మా చుట్టుపక్కలన్నీ మీకు విల్లాస్ ప్రాజెక్ట్స్ మెయిన్గా వస్తున్నాయి. సో మేము వచ్చిందంటే ఈ ఏరియా వచ్చిందంటే మీకు 100 ఏకర్స్ పైగా దీన్ని డెవలప్ చేయబోతున్నారు కంపెనీ వాళ్ళు. వీటితో పాటు మీకు మంచి వాటర్ ఫెసిలిటీ కూడా ఇక్కడే ఉంటుంది. దానికి కారణం వచ్చిందంటే పోలవరం కూడా మా వెంచర్కి కేవలం వచ్చిందంటే ఒక 2 మినిట్స్ దూరంలో ఈ మీకు పోలవరం కాలువ వెళ్తుంది. ఇండస్ట్రియల్ కారిడార్గా ఇది ఎదగబోతుంది. వీటితో పాటు మీకు వచ్చిందంటే సూరంపల్లి ఇండస్ట్రియల్ ఏరియా. సో ఇక్కడ మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తే అప్రిజియేషన్ మనకి చాలా ఫాస్ట్గా ఉంటుంది. వీటితో పాటు ఇక్కడ మనం హౌసింగ్ కన్స్ట్రక్షన్ చేసి ఫ్యూచర్లో కూడా రెంట్స్ కూడా మనం వచ్చిందంటే ఈల్డింగ్ తీసుకోవడానికి ఎక్కువ అవకాశం ఉన్న లొకేషన్ అండి ఇది. ఎవరైనా ఈ ప్రాజెక్ట్ని చూడాలనుకున్న వాళ్ళు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయగలరు. మేము సైట్ విజిట్ ఏర్పాటు చేస్తాము. Thank you all.